అలాగే మనం ఒకసారి ఈ కాశీలో ఎక్కడి నుంచి ఎలా బయలుదేరాడు ఈయన మనుషుడు అక్కడ వరకు మాత్రమే నేర్చుకుంటాం. మహాదేవ మహాదేవ మహాదేవ. ఆ గంగానదిని చూశాడు ఈయన. ఎటువంటి గంగానది అంటే అది చక్కటి గంగానది, అందులో బంగారపు పద్మాలు, మంచి సువాసన, ఆ వాసనకి బ్రహ్మాండమైనటువంటి ఇవి ఏది ఆ తుమ్మెదలు. ఆ తర్వాత అక్కడ ఆ కాశీ ఉప్పొంగిపోతుంది ఆ గంగ. అటువంటి గంగా నదిని చూశాను. పద్యం ఇంకొకసారి విందాం. కాంచన పంకజాత
విలసద్గంధ
విలసద్గంధాంధ విలసద్గంధాంధ సారంగ, అది సారంగ ఫేనాచుతుంగ అంటే కొంచెం నురుగుతో కూడినటువంటి ఫేనాచుతుంగ తరంగ
గంధాసారంగ గంధాంధసారంగ ఫేనాంచుత్తుంగ తరంగ తరంగ వారినిధి సీతాగాంతరాభంగ
వారినిధి సీతాగం తరంగ భంగ.
రోమాంచ స్వేద.
అదేంటంటే ఈ హిమవత్ పర్వతము సముద్రం మధ్యలో ఉంది. అదేంటి అక్కడ చప్పుడు వస్తుంది చూడు. కాబట్టి సీతాంగణం మధ్యలో ఉంది.
స్వేదజల రోమాంచ స్వేదజలశ్రు జలాశ్రుపూర జనకాత్మ జనక ఆత్మానంద
స్వేద జల రోమాంచ స్వేద జల ఆశ్రుపూర జనక ఆత్మానంద, ఆత్మానందం వల్ల కలిగినటువంటి అశ్రుపూరితములు. ఆ తర్వాత స్వేదములు. ఇంత ప్రయాణం చేసి తెలుసుందండి ఆ గంగ ఎటువంటిగా ఉందో ఇప్పుడు చూస్తుంది కదా. నిన్న గంగ ప్రవాహానికి ఇల్లు కొట్టుకొచ్చేసాక, ఇల్లు కాదని ఒక ఊరు కొట్టుకొచ్చేసింది మొత్తం. ఒక ఊరు లేదు ఇప్పుడు. అది గంగా నది, అది గంగా నది.
సపన్మనోమంచాగ్రస్థిత మనో చాగ్రస్థిత విశ్వనాథపద సమ్యక్ సంగా గంగా నది.
సపన్ మనో మంచాగ్రస్థిత విశ్వనాథ పద సమ్యక్ సంగా విశ్వనాథ గంగా నదిని చూశారు. తర్వాత
శార్దూల పద్యం.
శార్దూల పద్యం.
గంగా స్నానము చేసి
ఈయన ఏం చేశారంటే గంగా స్నానము చేసి
విశ్వపతి
విశ్వపతి ఆ విశ్వనాథుణ్ణి
మోక్షస్వామి దర్శించి
మోక్షస్వామి. ఆ విశ్వపతి ఎవరంటే ఆయన మోక్షస్థానం, మోక్షలింగం కదండి అది. ఆయన్ని దర్శించి
పాపాంగార వ్రజ వృష్టి
ఆహా పాపాంగార వ్రజష్టి.
వ్రజవృష్టి
పాపాంగారము అంటే పాపం అనేటువంటి అంగారం అంటే అగ్నిపాలి వ్రజవృష్టి, భయంకరమైనటువంటి నీరు. ఇప్పుడు అటువంటి అగ్ని చల్లారంటే నువ్వు మామూలు నీళ్లు చల్లితే సరిపోదు, ఒక భయంకరమైనటువంటి వృష్టి రావాలి. భవ దావ సుధా వృష్టి.
అంటే భవం అనేటువంటి దావాగ్ని చల్లాలంటే ఒక సుధా వృష్టి, ఒక కుంభవృష్టి కరవాలి. ఒక కుంభవృష్టి కురిస్తే అది అప్పుడు చల్లారుతుంది. కాబట్టి భవదావ సుధా వృష్టి, ఆ పాపం అనేటువంటి అంగారముల పాలిటి సుధ అయినటువంటి వృష్టి.
ఈశ్వరి విశాలాక్షిని
ఈశ్వరి ఈశ్వరి విశాలాక్షి, ఆ విశాలాక్షి. ఇంకో చిన్న ఏంటంటే అక్కడ అన్నపూర్ణని విశాలాక్షి అంటారు, విశాలాక్షి అన్నపూర్ణ, వాళ్ళు రెండు కాదు. సరే మనం రెండు వేసుకున్నాం, సరే వాళ్ళు కట్టేసారు అది. కాబట్టి ఆ విశాలాక్షి
శివన్
శివ అంటే ఆ శివుడు, శివ శివ అంటే ఆవిడ, శివన్ కొల్చి, ఆవిడని కొలిచి భక్తిని భక్తి కాలాంతకం కాలభైరవం కాలవ భైరవపతిని కీర్తించి భక్తితో కాలాంతకం అంటే యముణ్ణి కూడా అంతము చేయగలిగినటువంటి, యముణ్ణి కూడా అంతం చేయగలిగినటువంటి ఆ కాలభైరవుణ్ణి కీర్తించి, కాలభైరవుడు ఆయన చక్కగా కాశికాపురాధినాథ కాలభైరవం భజే అని ఆయన్ని కీర్తించి
కొలిచి భక్తిం కాలాంతకున్ కాలభైరవపతిం కీర్తించి డుంఠి ద్విపాస్
డుంఠి ద్విపాశ, ద్విపాశ అంటే ఏనుగు ముఖం, డుంఠి గణపతి అని పేరు కలిగేటువంటి ఏనుగు ముఖం కలిగినటువంటి
కళ్యాణ గుణాలయం
కళ్యాణ గుణాలయుడు అంటే సకల కళ్యాణములు, మంచి గుణములకు ఆలయమైనటువంటి సకల సర్వ సద్గుణ సంపన్నుడైనటువంటి ఈయన డుంఠి. అదే డుంఠి. ఈ డుంఠినే డుంఠి అని కూడా కొంతమంది అన్నారు, దాని మీద ఒక ప్రత్యేక రాశారు. అది డుంఠి, డుంఠి కరెక్ట్, డుంఠి కంటే కూడా. ఎందుకనంటే ఠకారం బదులు ఠకారం మనం వాడాం, తెలుగు వాళ్ళు, ముఖ్యంగా శ్రీనాథుడు. మీరు సంస్కృతంలో కలిసి దాన్ని డుంఠిగానే పిలుస్తారు. ఎందుకంటే కాశీలో డుంఠి వెతకాలి, కాశీలో. ప్రయాగ ముండ అంటే అక్కడ ఇది చేయించుకోవాలి. జయా పిండ, గయాలో పిండం పెట్టాలి. కాశీలో వెతకాలి, వెళ్ళి అక్కడ కూర్చుంటే కుదరదు. నువ్వు ఉన్న పక్కన చోటే ఒక ఎంతో అపూర్వమైనటువంటి శివలింగం ఉండి ఉండవచ్చు, కానీ అది వెతకాలి. నేను వెతికితే కానీ నీకు తెలియదు. కాబట్టి అది డుంఢి గణపతి, కళ్యాణ గుణాలైన ఆ డుంఢి గణపతిని కొలిచి
గుణాలయం కళ్యాణ గుణాలయం తలచి
తలచి ఆయన్ని దర్శించి ఆయన్ని కీర్తించి ఆయన్ని పూజించి
యాత్రోత్సాహము ఒప్పారగన్.
యాత్రోత్సాహం, ఇప్పటికి యాత్రోత్సాహం కలిసింది. ఇప్పుడు కాశీకి వెళ్ళాడు.
ఇక్కడ
డుండి గణపతి గురించి చెప్పారు. చెప్పమ్మా.
కాలభైరవుడు
కాలస భైరవుడు ఏంటంటే అష్టదిక్క భైరవుల్లో ఈయన ఒకడని చెప్తారు, కానీ కాడి. అష్టద భైరవుల్లో అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, తర్వాత కపాల భైరవుడు, ఉన్మత్త భైరవుడు, భీషణ భైరవుడు అనేటువంటి 8 మంది భైరవులు ఉన్నారు. సంహార భైరవుడు, వీళ్ళు అష్టభైరవుడు. ఈ భైరవులందరికీ అధిపతి. అయితే భైరవులందరికీ వటుక భైరవుడు అని ఇంకో ఆయన, సమ్మోహన భైరవుడు, మొత్తం చాలా మంది భైరవులు ఉన్నారు, 108 మంది భైరవులు. అయితే అందరికీ అధినాయకుడు కాలభైరవుడు అని చెప్తూ, కాబట్టి ఈ కాలభైరవ స్వరూపంలో అష్టభైరవుల్లో ఒకటిగా ఈయన చెప్పారు. కాదు, అదైతే ఖచ్చితంగా కాదు, అది సంగతి. ఎందుకంటే ఈ అష్టభైరవులే ఒక్కొక్కళ్ళ శక్తి బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండ, ఇంద్రాణి, మహాలక్ష్మి. మహాలక్ష్మి సంహార భైరవుడి శక్తి, అది సంగతి. కాబట్టి ఈ వటుక భైరవుడు ఉన్నాడు, సమ్మోహన భైరవుడు ఉన్నాడు, కాలభైరవుడు. ఈయన కాలభైరవుడు. తర్వాత అమ్మ
కాలభైరవుడు ఢక్కాడిండిమము మ్రోయ
కాలభైరవుడు ఠక్కాడిండిమము మురోయ
బహుభూతములు తాను
బహుభూతములు తాను ప్రహరి తిరుగా.
ప్రహరి తిరుగా ఇంకొకటి అది భీమాలో,
అది భీమఖండంలో చెప్పారు ఇట్లా కాలభైరవుడు గురించి.
ఢుండాన్వేషణ
ఢుంఢాన్వేషణ ఇచ్చేక ఢకారాంత ప్రకీర్త.
ఢకారాంత
అదే ఈ ఢుండి అంటే అన్వేషణ చూడండి, అదే ఢుండి. ఈ ఢీకే డాకి ఢా బదులు టా పలకడం కొంతమంది డుంఠి అంటారు. డుంఠి కాదు, అది డుంఠి.
అన్వేషణేడు అన్వేషణే డుఢిరయం
అన్వేషణే డుండిరయం
ప్రతితోస్తి ధాతుః
ప్రతితోస్తి ధాతుః
సర్వార్థ ఢుండితయా
సర్వార్థ ఢుండితయా ఢుంఢి నామ
ఢుంఢి నామ కాశీ ప్రవేశమపి
కాశీ ప్రవేశమపి
కాశీ ప్రవేశమపి కో లభతే
కాశీ ప్రవేశమపి కో లభతే
లభతేత్ర దేహి తేషాం వినా తవ వినాయక ఢుంఢిరాజ
లభతేత్ర దేహి తేషాం వినా తవ వినాయక ఢుండిరాజా. అది తర్వాత కందపద్యం ఉందండి. తర్వాత
కాశీనగరి
కాశీనగరి
పంచక్రోశ క్షేత్రంబు
పంచక్రోశ క్షేత్రం. కాశీ పంచక్రోశ క్షేత్రం.
అది ఇప్పుడు అందుకే చూడండి, పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ శ్రీ శివాయ నమః. ఇది మాల మంత్రం. కాశీ పంచక్రోశాత్మకాయ మహాలింగాయ కాశీ విశ్వేశ్వరాయ తెలుసా? శ్రీ శివాయ నమః. జ్యోతిర్లింగ స్వరూప. కాబట్టి అటు కాశీ పంచక్రోశాత్మకమైనటువంటి లింగం. కాశీలో విశ్వేశ్వరుడు కాదు, కాశీ ఏ విశ్వేశ్వరుడు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కాశీ ఏ విశ్వేశ్వరుడు, కాశీలో విశ్వేశ్వరుడు కాదు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. అప్పుడు మనం ప్రత్యేకంగా ఆ విశ్వనాథుడి స్పర్శ దర్శనం కోసం వెంపర్లా వెళ్ళండి, కానీ నాకు వెంపర్లా తర్వాత
మహాదేవ కాశీ క్షేత్రంబు విడిచి పంచక్రోశ
పంచక్రోశమైనటువంటి దాన్ని విడిచి గుహ్యక
గుహ్యక సమ్రాడాశగమ నాభి
అది గుహ్యక సమ్రాడాశ అని. అది గుహ్యక, గుహ్యక అంటే కుబేరుడు, కుబేరుడు యొక్క అనుచరుడు. సమ్రాట్ అంటే గుహ్యక సమ్రాట్ అంటే కుబేరుడు, కుబేరుడు యొక్క ఆశ అంటే దిక్కు. కుబేరుడు యొక్క దిక్కు ఏంటి? ఉత్తరం. ఆ ఉత్తరం దిక్కుగా ఈయన బయలుదేరాడు. గమనాభి చూడండి, గుహ్యక సమ్రాట్. గుహ్యక సమ్రాట్ ఎవరు? టకారం బదులు డకారం పడతాడు చూడండి, సమ్రాడ సమ్రాట్. కాబట్టి గుహ్యక సమ్రాడాశాది అంటే ఆ గుహ్యకుడి యొక్క అధినాథుడైనటువంటి కుబేరుడు యొక్క దిక్కు అంటే ఉత్తర దిక్కుగా బయలుదేరిన కుబేరస్త్యంభ
సఖో
సఖో యక్షరాజ
యక్షరాడ్ గుహ్యకేశ్వర.
యక్షరాజ్ గుహ్యకేశ్వర. ఆయనకి కుబేరుడు, యక్షరాజు అని పేర్లు ఉన్నాయి. తర్వాత
అభిముఖుండై శంకరశైల దర్శనాశ బుద్ధి.
అభిముఖుండై అది శంకరశైల అంటే ఆ కైలాస శైల దర్శనముతో బుద్ధితో ఉత్తర దిక్కుగా ఈయన ఇలా ప్రయాణం సాగింది. ఇప్పటికి చూడండి, ఈయన ఇన్ని ప్రయాణాలు వెళ్ళాడు. అప్పుడు ఇక్కడ ఆయన ప్రయాణం గురించి ఇచ్చాడు. ఈయన ఎక్కడి నుంచి బయలుదేరాడు? మథుర, మీకు గుర్తుంది. మథుర తర్వాత ఈయన ఎక్కడ వెళ్ళాడు? చవ్వందేశ్వరుడు. తర్వాత జంబుకేశ్వరుడు, కావేరీ నది, అరుణాచలేశ్వరుడు, తిరువత్తూరు, కాంచి, పెన్నా నది, తర్వాత గుండ్లకమ్మ నది, కృష్ణవేణి నది, గోదావరి నది, పీఠికాపురం, సింహాచలం, శ్రీకూర్మం, గోకర్ణం, పురుషోత్తమ పీఠం అదే పురి, కృత్తివాసేశ్వరుడు, కటకము, జలేశ్వరం, నందనేశ్వరం, గగనేశ్వరం, గయ.
నది, గుండ్లకమ్మ, కృష్ణవేణి నది, గోదావరి నది, పీఠికాపురం, సింహాచలం, శ్రీకూర్మం, గోకర్ణం, పురుషోత్తమం, కృత్తివాసం, కటకం, జలేశ్వరం, నందనేశ్వరం, గగనేశ్వరం, గయ,
చూడండి, గగనేశ్వరం నుంచి అటు ముందర గయ వస్తుంది. గయ తర్వాత కాశీ, గంగా నది కాశీ.
గంగా నది కాశీ.
ఇప్పటికి 24 వెళ్ళాడు. ఆ కాశీ వచ్చేది. అప్పటికి అన్నాళ్ళు వచ్చేటప్పటికి ఇప్పుడు పాపం శరీరము బాగా ఇదైపోయింది. అంటే ఈయన శివుడు శాపం ఇస్తూనే అవి బాగా వచ్చేసాయి, కుళ్ళు వచ్చేసాయి. పాపం చాలా ఇబ్బంది పడుతుంది. చెప్పండి.
కాశీ క్షేత్రము వైశాల్యము
కాశీ క్షేత్రం పంచక్రోశాతం. పంచక్రోశం అంటే ఎంత అంటే ఒకళ్ళ లెక్క ప్రకారం, అంటే లీలావతి గణితం ప్రకారము
4 క్రోశములు is equal to ఒక యోజనం,
4 క్రోశములు, 4 క్రోశములు అంటే ఒక యోజనం. అంటే ఇది ఎంత? 1 1/4 అంటే ఒక యోజనము ఒక 1/4 యోజనము ఉంది అంటారు. అటువంటివి ఒక యోజనము, ఒక యోజనం అంటే ఏది? పంచక్రోశములు కదా.
5 క్రోశములు.
5 కోశములు అంటే ఒక యోజనము, 1 1/4. యోజనం అంటే ఎంత చెప్పారు? చెప్పమ్మా.
యోజనము is equal 9 1/11 మైళ్ళని ఒక పక్షము,
యోజనం, యోజనం ఇచ్చుకుంటూ అది యోజనం అంటే ఎంతంటే 9/11 మైళ్ళు.
1/11 మైళ్ళని ఒక పక్షము.
ఒక పక్షము.
లీలావతి బీజగణిత పక్షము.
లీలావతి బీజగణితం.
యోజము ఈక్వల్ 12 మైళ్ళు,
యోజనం యోజనం అంటే కొంతమంది లెక్క ప్రకారం 12 మైళ్ళు
12 మైళ్ళ 213 గాను
213 గా అంటే బహుశా గంటలు అయి ఉండొచ్చు.
ఒక ఆ
ఒక కాబట్టి ఈ ఆమడలో కొంచెం ఏదో ఉంటుంది. తర్వాత శేషపతి
సీస పద్యం. ఒక కొన్ని పయనంబులు ఒయ్య ఒయ్యన పోయి, ఒయ్య ఒయ్యన పోయి
ఒక పయనంబులు ఒయ్యి వయ్యన పోయి అంటే చాలా రకరకాల ముందరైతే బాగా వేగంగా నడిపించారు. ఆ తర్వాత
నడుమ నోపిక లేక,
నడుమ నోపిక లేక, ఓపిక లేదు.
నడుమ నడుమ నడుము పట్టుక, నడుమ పట్టుక
అది నడుమ నడుమ మార్గ మధ్యంలో ఇట్లా నడుముని పట్టుకుని అని ఆగిపోయాడు, నిలబడి కొంతసేపు నిలబడ్డాడు.
నిలువబడి కూర్చుండియు,
అక్కడ కొంతసేపు కూర్చుండిపోయాడు.
జాగి దోగియు,
జాగిదో ఇలా పడుకుని పోయాడు. నేను మొన్న చూశానండి సింహాచలంలో వాళ్ళు రోడ్డు మీద పడుకుని పోయారు. వాళ్ళు రోడ్డు మీద పడుకుని నిద్రపోయారు. వాళ్ళు పడుకోలేదు, ఏదో కొంచెం రిలాక్స్ కాదు, వాళ్ళు నిద్రపోయి పొద్దున్నే లేచి ఆ వేపలతో కడుక్కున్నప్పుడు లేస్తున్నాడు. అది బాబు ఏది ఈ సింహాచలం 40 కిలోమీటర్లకి. మరి ఎక్కడ మధుర, ఎక్కడ కైలాసం వ్రతం?
కొన్ని జంగలరిగి, జంగలు అడుగులు,
కొన్ని జంగలు అంటే కొన్ని అడుగులు వెళ్ళి
పొడలు పెట్టుచు, దొర్లుచు,
పొడరు పెట్టుచు అంటే కొంతసేపు అబ్బా ఉండలేక అక్కడ ఉండిపోయాడు, అక్కడే పడిపోయాడు, పడి ఇట్లా దొల్లాడు.
తనకు అడుగు ఆమడై ఉండ,
అది ఒక్క అడుగు వేయడానికి ఒకప్పుడు ఆమడ వేయి నడుగు, ఒక ఆమడ దూరం నడవడానికి ఎంత
యోజనమై, ఒక అడుగు అంటే యోజనమై ఉండగా,
ఆమడ, ఆమడం అంటే ఒక యోజనం, అంటే యోజనం అంటే చెప్పండి, ఒకప్పుడు ఒక యోజన నడవడానికి ఎంత కష్టం ఉందో ఇప్పుడు ఒక అడుగు తీసి అడుగు వేయడానికి అంత కష్టంగా ఉంది. ఉండగా
చీము నెత్తురు మేన చిప్పిలంగా,
అది ఆ లోపల నుంచి పూలు వచ్చేసి బయటకు వచ్చాయి, అందులోంచి చీము నెత్తురు ఇట్లా చిప్పిటిల్లు స్ప్రింకిల్ అవుతుంది బయటకు వస్తుంది.
చీము నెత్తురు మేన చిప్పిలంగా, ఈగలు మూగియు,
మేమల చిప్పిలాగా ఈగలు మూగియు, పాపం దానికోసం ఈగలు మూగుతుంది, ఓ తోలుకునే ఓపిక కూడా లేదు ఇక.
ఈగలు మూగియు రేగియు,
ఈగలు రేగి అవి ఏం చేసినా దాని మీద పడి ఆ విజృంభించా, దాని మీద పడి ఆ పుండు మీద కొరుకుతుంది కాబట్టి ఆ పుండు రేగుతుంది అంటే పాపం బాగా పుండు పుండే అవుతుంది.
జుమ్ జుమ్ అనగా,
ఝుమ్ ఝుమ్ అనగా
ఉత్తాల శైలాంతరంబు,
ఉత్తాల శైలాంతరంబు. ఆయన ఏం చేశాడంటే ఆ ఉత్తర దిక్కున ఉన్నటువంటి శైలాంతరమునకు వెళుతూ
పర్వతం,
పర్వతం ఎక్కుతూ
ఉత్తాల శైల అంతరంబు మధ్య భాగము నిర్మానుష్యంబు,
శైలాంతరం మధ్య భాగము కొరకు నిర్మానుష, లోపల లేనిప్పటికీ అక్కడ ఎవరు లేరు, నిర్మానుష్యంగా ఉంది జనాలు.
బహుసత్వ నిష్ఠురంబు,
బహుసత్వనిష్ఠురంబ అంటే బాగా బలం పెడితే కానీ పైకి వెళ్ళలేరు. అందుకని కేదార్నాథ్ ఎలా అంటే నువ్వు బలం పెట్టద్దు.
ఆయన కానన మధ్యంబునందు చిక్కి,
ఆయన కానన మధ్యంబు, ఈయన ఏం చెప్పాడు, ఒక మధ్యలో అరణ్యంలో చిక్కు, ఆ కానన మధ్యంబు చిక్కి చిక్కి దిక్కు కానక ఇప్పుడు ఎటు వెళ్ళాలో అర్థం కాదు.
మధ్యంబు చిక్కి దిక్కు కానక,
ఇప్పుడు అరణ్యంలో మామూలుగా ఉంటే నీకు తెలుస్తుంది. దిక్కు కానక
దీనతా దీన హృదయుడగుచు,
అది దీనతాధీన పరమదీన హృదయుడు. సరే ఇప్పుడు తెలుస్తుంది, అనుభవంలోకి వచ్చిన తర్వాత అర్థమవుతుంది.
నత్కీర కవిచంద్రుడు అగ్రభూమి,
నక్కీర కవిచంద్రుడు, అది ఆ నక్కీరుడు కవిల్లో చంద్రుడైనటువంటి ఆయన ఇలా ముందరికి వెళ్తూ ఉండగా
తర్వాత ఉత్పలమాల.
తర్వాత ఉత్పలమాల.
ఈ పద్యం ఒకటే చెప్పుకుని ఆపేసుకున్నాం ఇవాళ. అక్కడ మీకు అది వినిపిస్తాను, అది విందరు. మహాదేవ్ చెప్పమ్మ.
తమ్ములు కమ్మన్ తమ్ములు కమ్మ తెమ్మెరలన్
అమ్మ తమ్ములు కమ్మ తెమ్మెరలను, తమ్ములు పద్మములు కమ్మ తెమ్మెరలు అంటే తీయని తెమ్మెరలు, ఆ సువాసనలు వెదజల్లుతూ ఉండగా కమ్మని అంటే తీయని, తెమ్మెరలు అంటే సువాసనలు.
పద్మములు కమ్మ తెమ్మెరలన్ రాను ప్రియ సువాసన తల్లడ మంద
తల్లడ మంద, తల్లడగా, తల్లడగా అంటే
కంపము పొంద కంపము పొంద
కంపము పొందగా,
జుమ్ జుమ్ అనుచు
ఝుమ్ ఝుమ్ అనుచు అను ఝుమ్ ఝుమ్మను తుమ్మెద
అనున్ తుమ్మెద పిండు పుప్పొడులతో ఎగియన్
పిండు పప్పులు అంటే అక్కడ ఈయన ఒక సరోవరాన్ని చూశాడు. అసలు కథ ఇక్కడే జరిగింది. ఝుమ్ ఝుమ్మను తుమ్మెదలు, ఆ తుమ్మెదలు ఆ వేసిన పుప్పుడులు, పుప్పొడి అంటే ఆ పువ్వుల నుంచి రాలినటువంటి పొడి, పుప్పొడి,
పుప్పొడులతో ఎగయన్
పుప్పొడులు ఎగయన్, ఆ పుప్పొడులతో వచ్చేటువంటి మంచి గాలి, ఆ గాలిని తీసుకొచ్చేటువంటి సువాసన.
విసినీ లతాంగి కేశమ్ములు
విసిని లతాంగి కేశములు, విసిని విసిని లతాంగి అంటే తామర తీగ అనేటువంటి ఒక స్త్రీ యొక్క కేశములు అంటే ఒక జుట్టు, కేశపాశములు.
బిసిని తామరతీగానెడు ధూమముల సౌరభముల్
హోమముల సౌరభం అది ఎలా ఉందంటే, ఇప్పుడు ఒకప్పుడు వీళ్ళు స్నానం చేసి ఆ ఇది పోవటం కోసం, ఆ తడి పోవటం కోసం, ఇప్పుడు అంటే మనం డ్రయర్ పెట్టుకుంటాం, డ్రయర్ పెట్టుకోకపోవడం వాళ్ళు ధూపం వేసుకునేవారు. ఆ ధూపం ద్వారా వీటికి కూడా మంచి సువాసన పట్టేది, కేశవాసనలు కూడా సువాసన పట్టేది. కాబట్టి ఈ ఒక లతాంగి, ఒక లతలు ఆవిడ ఈ పట్టుకుంది.
నెంబర్
ఎవరు ఎవరు
నెంబర్
మహాదేవ్.
ఆ లతాంగికి స్నానం చేసి, ఆ స్నానం చేసినప్పుడు ఈ ధూపం వేసుకున్నట్టుగా
ధూపము ధూమములు సౌరభం ధూపములు కొలుపంగా విచ్ఛిన్న మెట్లు విచ్ఛిన్నమట్లు
ధూపములు కులుపంగా విచ్ఛిన్న విచ్ఛిన్నమట్లు విచ్ఛిన్నము విచ్ఛిన్న మెట్లు అంటే విచ్ఛిన్నము విరియ చేశాను అన్నట్లుగా అమ్మెట్లు అమ్మే మీ అంటే ఆ శరీరము ఒప్పగా ఆ విధముగా ఒప్పగా
అమ్మేయి నొప్ప విరియ చేసెనో ఎన్నట్లు అమ్మేయి నొప్ప ఆ విధముగా ఒప్పగా తమ్మి కొలన
తమ్మి కొలను అంటే అక్కడ ఒక కొలను చూశాడు ఈయన. తమ్మి కొలను, తమ్మి కొలను అంటే అక్కడ ఎటువంటి కొలను, బాగా పద్మములు ఉన్నటువంటి కొలను.
అక్కడ ఒక్కటి కాంచే వేడుకన్.
అక్కడ ఒక అమ్మాయి ఆ వేడుక అమ్మాయి, ఎందుకంటే ఈయన కొంచెం అహం వేస్తుంది, ఇచ్చిన ఇచ్చిన ఇచ్చేవాళ్ళు లేరు. అలాగా మీరు ఇప్పుడు అది విందురు కానీ చాలా చక్కగా ఉంటుంది. ఎవరెవరున్నారు ఇప్పుడు ఇక్కడ? మౌద్గల్యేష్ గారు,
Kishore Kumar sir, Jayalakshmi aunty,
Kishore Kumar sir, Jayalakshmi గారు,
Lakshmi Durga
Mahalakshmi.
శాస్త్రం.
అమ్మా జయలక్ష్మి గారు అందరూ ఇప్పుడు విందురు కానీ పదండి. మహాదేవ అమ్మా, ఇంకా నేను నీకు గుర్తున్నాను. You still remember me?